ఏ ఇది వైట్ కలరా?
ఆరు.
ఏం కలర్ ఇది? ఆరెంజ్.
ఆరెంజ్.
ఆరెంజ్ తర్వాత ఏం కలర్ వస్తుంది?
Orange.
Orange తర్వాత ఏమొస్తుంది? ఇదేం కలరు? ఇదేం కలరు? ఇదేంటిది? White colour.
White colour.
ఇదేం కలరు?
Green colour. Green colour.
మరి మర్చిపోతుర్రా మీరంతా? ఇది ఆరెంజ్ కలరు, ఇది వైట్ కలరు, ఇది గ్రీన్ కలరు. ఇదేంటిది?
జెండా.
జెండా. ఏడగడదాం మరి దీన్ని?
ఇక్కడ.
ఇక్కడ కడదామా?
ఇక్కడ.
మనం రేపు ఏం పండుగ చేసుకుంటున్నా?
జెండా.
జెండా పండుగ.
జెండా పండుగ.
మరి పైన ఏం కలర్ వచ్చింది? ఆరెంజ్.
ఆరెంజ్.
మధ్యలో ఏం కలర్ వచ్చింది? ఇదేం కలర్ అన్నా? ఏం కలర్ అని చెప్పిన గివి?
Green colour.
White colour.
White colour.
తర్వాత ఏం కలర్ వచ్చింది?
Green colour.
Green colour.
Green colour.
ఇదేంటి మధ్యలో ఉన్నది? Blue colour.
Blue colour.
Ashoka ధర్మచక్రము.
Ashoka
జెండా పండగకి ఎట్లా తయారై రావాలి మనం అందరం?
మంచిగా.
మంచిగా రెడీ కావాలి. ఎట్లా మంచిగా? మంచిగా అంటే ఎట్లా తయారవుతారు?
వేసుకొని
పౌడర్ వేసుకొని బొట్టు పెట్టుకొని వస్తారా? నీ రోజు రారు అట్లా?
పుష్పాన్ని
రోజు అట్లా రారా మీరు?
అత్తం.
మరి రేపు ఇంకేం వేసుకుంటారు? ఎట్లాంటి డ్రెస్సులు వేసుకుంటారు మీరు? కొత్తయా పాతయా?
మా మమ్మీ కొన్నది నేను వేసుకుంటా.
కొత్త డ్రెస్సులు వేసుకొస్తారా పాత డ్రెస్సులు వేసుకొస్తారా మీరు?
కొత్త
రేపు జెండా ఎగిరేసేటప్పుడు మన బల్లెకి ఎవరెవరు వస్తారు? మన స్కూళ్ళకి ఎవరు?
పెద్ద
పెద్ద సార్లు వస్తారు. ఏమి ఇస్తారు మనకు? ఏ స్వీట్ ఇస్తారు.
చీతు
మనం కూడా స్వీట్ తింటాం కదా. జెండా ఎగరేస్తామా మనం రేపు? మరి జెండాకి మొక్కేటప్పుడు కొబ్బరికాయ కొడతామా కొట్టమా? మరి స్వీట్ ఎవరు ఇస్తారు? మేడంలు ఇస్తారు కదా. ఇది ఎక్కడ ఎగరేస్తాం మనము? ఎక్కడ ఎగరేస్తాం? బయట. మరి జెండా ఎగిరేటప్పుడు చప్పట్లు కొడతారా సెల్యూట్ చేస్తారా? చప్పట్లు కొట్టి తర్వాత జనగణమన వాడతారు కదా. అబ్బో వామిక, నువ్వేం చేస్తావు రేపు? రేపు స్వీట్ తినడానికి వస్తావా జెండా ఎగరేయడానికి వస్తావా?
ఇంటికి పోతా.
ఎప్పుడు పోతావు ఇంటికి?
మీ అమ్మ వస్తుంది, ఇంటికి పోతా.
కాదు, జెండా ఎగరేయద్దా మనము రేపు? రేపు జెండా ఎగరేయడానికి వస్తావా? వస్తావా? కొత్త డ్రెస్ వేసుకున్నావా పాత డ్రెస్ వేసుకొని వస్తావా?
కొత్త డ్రెస్సు.
మరి జెండా ఎగరేసేటప్పుడు సెల్యూట్ చేస్తావా చప్పట్లు కొడతావా?
పోతా.
చప్పట్లు కొట్టినాక సెల్యూట్ చేసి పాట పాడాలి.
ఇంటికి పోదాం.
అబ్బా, ఇంటికి పోవాలి.
ఇంటికి పోవాలి.